శ్రీమాత్రే నమః. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. గత జన్మలో చేసిన పాపపుణ్య కర్మల వలన ఈ జన్మలో వీరి ఆలోచనలు, వీరికి జరిగే సంఘటనలు, వీరి జీవితాల్లో ఎదురవుతున్న కష్టాలన్నింటికీ కారణమైన మీ గత జన్మ దోషాలను, మీ గ్రహ శాపాలను, మీ పాపకర్మల యొక్క దుష్ఫలితాలను, తద్వారా మీ ఆర్థిక సమస్యలు, అపజయాలు, అనారోగ్యాలు, అనేక ఇతర అరిష్టాలు కూడా మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రం వారు గత జన్మ కర్మల వల్ల ఈ జన్మలో వీరి లక్షణాలతో పాటు వీరి జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట యోగం ఎప్పుడు వస్తుంది, ఏ విద్యలో రాణిస్తారు, ఏ వృత్తి కలిసి వస్తుంది, ఏ ఉద్యోగంలో నిలబడతారు, ఏ వ్యాపారాలు లాభాన్నిస్తాయి, వీరు ఎక్కడ నివసిస్తే కలిసి వస్తుంది, వీరికి వచ్చే అనారోగ్యం ఏంటి, ప్రేమ, వివాహం, సంతానం ఇవన్నీ కలిపి వీరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిదేవత విశ్వదేవతలు, జంతువు ముంగీస. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎవరైనా సాధారణమైన శరీరం కలిగి ఉంటారు. తీక్షణమైన చూపులు, విశాలమైన ముఖము ఉంటాయి. కొంచెం అహంకారం ఎక్కువగా ఉంటుంది. ప్రథమంగా కోపం ఎక్కువ. దేనినైనా చక్కగా ఊహించే నేర్పు ఉంటుంది. సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. అంతేకాక తాము చేసిన పనులకు వారే ఉప్పొంగిపోతారు. అయినా సేవాగుణము, ఆదర్శవంతంగా ఉండటం అంటే ఇష్టము కలిగి ఉంటారు. అనేక భాషల్లో పరిచయం ఉంటుంది. మంచి యోచనా శక్తి, బుద్ధి కుశలత కలిగి ఉంటారు. దైవభక్తి, మత సంబంధమైన కార్యక్రమాల్లో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వారు మిశ్రమ గుణాలు కలిగి ఉండటంతో సంగీతంపై ప్రీతి, కళల్లో ప్రవేశము ఉంటుంది. ఈ నక్షత్రానికి చెందిన జంతువైన ముంగీస లక్షణాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. అంతర్గతంగా శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు కలిగినా తప్పించుకునే నేర్పు ఉంటుంది. నీతి నిజాయితీలు కలిగి ఉన్నప్పటికీ ముక్కుకు సూటిగా ప్రవర్తించే వారు కావడంతో శత్రుభావము ఎక్కువగానే ఉంటుంది. తాము అనుకున్న దానిని చెప్పడం కంటే ఇతరుల దగ్గర నుండి వివరాలను తీసుకోవడానికి ఇష్టపడతారు. జాతకంలో మిగిలిన యోగాలు బాగున్నప్పుడు ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అధికారం, దర్పం చూపిస్తారు. గౌరవప్రదమైన పదవిలో ఉన్న వృత్తిలో ప్రతికూలత, శత్రువులు ఎక్కువగా ఉంటారు. రాజకీయాల్లో ఆసక్తి ఉంటుంది. రహస్యములను కుటుంబానికి తెలియనీయకుండా జాగ్రత్త పడతారు. బంధుప్రీతి, స్వకులాభిమానం ఎక్కువగా ఉంటాయి. పొగడ్తలకు లొంగిపోవడమే లేదా చెప్పుడు మాటలు వినే లక్షణము ఎక్కువగా ఉండటం వంటి లక్షణాలు ఉంటాయి. మొత్తం మీద చాప కింద నీరుల తమ బలానికి అనుగుణంగా వ్యవహారాలను నడుపుకోవడంలో సమర్థులని చెప్పవచ్చు. వీరు ఇంద్రమండల నక్షత్రం కఫగుణములు కలిగి ఉండటంతో తమ భావాలను బయటకు కనపడినవరు. కానీ సమయం వస్తే ప్రతాపాన్ని చూపడంలో ఎటువంటి సందేహము లేకుండా ప్రవర్తిస్తారు. శాస్త్ర నిర్వచనం అనుసరించి ఉత్తరాషాఢ నక్షత్ర వ్యక్తులు దాత, దయావంతులు, జయశీలురు, వినయవంతులు, మంచి పనులు చేయవారు, ప్రభుత్వ సహకారం కలవారు, స్త్రీ పుత్ర సుఖము కలవారు, చక్కని వేషభాషలు కలవారు, అభిమానవంతులు అవుతారు. ఈ నక్షత్రం వారి మీద గురుశని రవుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి ఉన్నత విద్యను అభ్యసిస్తారు. మేధస్సుతో కూడిన విద్యలు, వివిధ శాస్త్రములు, ఇంజనీరింగ్, MBA, CA వంటి వ్యవహార వ్యాపార నిర్వహణ సంబంధమైన విద్యలు వీరికి రాణిస్తాయి. వీరు మార్గనిర్దేశకులుగా, రచయితలుగా, చర్చలు నడిపేవారుగా, లాయర్లుగా, విదేశములతో వ్యాపారాలు చేయవారిగా, రీసెర్చ్ సైంటిస్టులుగా, ప్రజా ప్రసంగికులుగా, మిలిటరీ, అటవీ శాఖల్లో, సాధారణ ప్రభుత్వ ఉద్యోగాల్లో వృత్తి కలిగి ఉంటారు. కొందరు క్రీడాకారులుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే గనులు, ఊలు, బొగ్గు, హోమియో మందులు వంటి వ్యాపారాలు రాణిస్తాయి. ఈ నక్షత్రము వరుణ మండలం శూన్య స్థానములను సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతాల్లోనైనా ప్రత్యేకించి ఖాళీ ప్రదేశాలకు దగ్గరలో నీటి తావులు అంటే చెరువులు, నీటి కుంటలు, నదీ తీరములు ఆనుకుని ఉండే ప్రదేశాల్లో ఉండటానికి ఇష్టపడతారు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కఫ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. మూత్రకోశము, కిడ్నీ దోషములు, ఉదర సంబంధమైన నొప్పులు, నడుము, తొడలు, చర్మము పొడిబారిపోవడం, ఎముకలకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. నేత్ర దృష్టి బలహీనంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో వ్యాధులు ప్రారంభమైతే అవి 30 రోజులు పీడను కలిగిస్తాయి. ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలైనప్పుడు ఎటువంటి దోషము ఏర్పడవు. పతివ్రత పుత్రవతి అయి సంపూర్ణ దాంపత్య సుఖములు అనుభవిస్తుందని శాస్త్రం చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు పైన చెప్పిన ఫలితాలన్నీ వర్తిస్తాయి. అందమైన, అందం కంటే ఆకర్షణీయమైన రూపము, ఆత్మవిశ్వాసం కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. సున్నిత శరీరులు కావడంతో చిన్న బాధను సైతం భరించలేరు.
సరసంగా మాట్లాడతారు. వాక్చాతుర్యము, బుద్ధిబలము, దూరదృష్టి, యోచనా శక్తి ఉంటాయి. అనేక కళల్లో ప్రవేశం ఉంటుంది. ధైర్య సాహసములు ఎక్కువగానే ఉంటాయి. వయస్సుతో పాటు అశాంతి, అనారోగ్యం కలిగిన 40 సంవత్సరాల తర్వాత అన్ని విధాలుగా యోగిస్తుందనే చెప్పవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రానికి జంతు సంకేతం ముంగీస. ఎంత పెద్ద పాముతోనైనా ఒడుపుతో పోరాడుతుంది. ఈ జంతు లక్షణాలు కలిగిన వీరు చురుకుదనాన్ని ప్రదర్శిస్తారు. జతగాడు సై అంటే సై అనే తెగువ ఉంటుంది. తమకు కావలసిన దానిని మొహమాట పడకుండా తీసుకుంటారు. ఇష్టతను, ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ఇష్టం చూపిస్తారు. అలా అని నిలకడగా ఉండలేరు. ఎప్పుడు పడితే అప్పుడు సమయం సందర్భం లేకుండా తమ కోరికను వెలిపుచ్చుతారు. ఒక్కొక్కసారి ఎంతకైనా తెగిస్తారు. ప్రేమపై కొన్ని నిశ్చితాభిప్రాయాలు ఉంటాయి. సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉండకుండానే తెలివితేటలతో ప్రేమను పొందుతారు. ప్రేమను వివాహంగా మార్చుకుంటారు. వైవాహిక జీవితంలో మాత్రం ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా చూసుకుంటారు. ఈ రాశి స్త్రీలకు వైవాహిక జీవిత సుఖాన్ని పూర్తిగా అనుభవిస్తారు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి గురువు. దీనికి ఉత్పన్నం అనే పేరు ఉంది. ఈ పాదంలో జన్మించిన వారు విద్యావేత్తలు, మేధాశక్తి కలిగిన వారు, స్వధర్మ నిష్ఠులు, కార్యశీలురై అనేక గృహములు, ధనధాన్య సంపదలు కలిగి సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. రెండో పాదానికి అధిపతి శని. దీనికి పాపాంశ అనే పేరు ఉంది. నీచ గుణములు కలిగిన వారు, అనవసరపు పనులు చేయువారు, వాగ్వాదము, ఆడంబరాలకు పోవడం, తరచూ ఆర్థిక చిక్కుల్లో ఉండడం జరుగుతుంది. మూడో పాదానికి అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు స్థూలదేహులు, రోగయుక్త శరీరం కలిగిన వారు, అల్ప సంతోషం కలిగి మధ్య రకమైన జీవితం గడిపేవారుగా ఉంటారు. నాలుగో పాదానికి అధిపతి గురువు. దీనికి శోభనాంశ అనే పేరు చెప్పబడింది. ఇందు జన్మించిన వారు అన్ని విషయములందు ఉత్సాహం కలిగిన వారు, విద్యా వివేకములు కలిగి ఉంటారు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి 20, 21, 30, 31, 45, 50, 58, 63, 69 సంవత్సరాలు యోగవంతమైన కాలమని చెప్పవచ్చు. ఈ నక్షత్ర దోష నివారణ కొరకు తాంత్రిక మంత్రం డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. ఈ నక్షత్రాన్ని సూర్యగ్రహం పాలిస్తుంది. గ్రహాన్ని ఆరాధించటం వలన ఉపశమనం పొందవచ్చు. అధిక రక్తపోటు, అధిక కోపం, ఉష్ణత్వం కలవారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ముఖ్యంగా పై అధికారుల అండదండలు పొందదలుచుకున్నవారు, కంటి సంబంధ రోగాలు కలవారు, తరచూ గర్భస్రావాలు, తగవులు కలుగుచున్నవారు ఈ గ్రహాన్ని ఆరాధించటం శ్రేయస్కరం.